ఆకాశవాణి వరంగల్ కేంద్రం. పంట పొలాలు వ్యవసాయదారుల కార్యక్రమం. ఈనాటి పంట పొలాలు కార్యక్రమంలో అకాల వర్షాలు, వివిధ పంటల్లో రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఈ అంశంపై ఉమ్మడి వరంగల్ మరియు కరీంనగర్ జిల్లాల దేశీ ప్రోగ్రాం ఫెసిలిటేటర్ జోజుల రామచందర్ గారితో పరిచయ కార్యక్రమం వింటారు. పరిచయకర్త మోతే చిరంజీవి.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అకాల వర్షాలు, MonthaTufaan ప్రభావంతో తెలంగాణలో ఈ పంట నష్టం అనేటువంటిది కూడా గణనీయంగా పెరిగిందనేటువంటి విషయాన్ని అధికారులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా ప్రధానమైనటువంటి పంటలలో వరి, పత్తి, మొక్కజొన్న, మిర్చి వంటి పంటలు దెబ్బతిన్నాయని అంటున్నారు. అయితే చేతికొచ్చినటువంటి పంటలు తడిసిపోవడం, అదేవిధంగా నేలకు ఒరిగిపోవడం రైతులకు నష్టంగా వాటిల్లుతున్నది. మరి ఈ నష్టం నుండి తేరుకోవడానికి రైతులు ఏం చేయాలి? ముఖ్యంగా ఈ అకాల వర్షాల నుండి కొంతలో కొంత మేరకు రైతులు వాటి నుండి బయటపడడానికి ముఖ్యంగా ఏం చేయాలనేటువంటి విషయాన్ని కూడా మనకు వివరించడానికి గాను మన ఆకాశవాణి స్టూడియోలో విశ్రాంత వ్యవసాయ సహాయ సంచాలకులు, ముఖ్యంగా భారత ప్రభుత్వము చేపట్టినటువంటి బృహత్తర కార్యక్రమంలో దేశీ ప్రోగ్రాం ఫెసిలిటేటర్, ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మరి వారి యొక్క సేవలు అందిస్తున్నటువంటి సీనియర్ వ్యవసాయ అధికారి జోజుల రామచందర్ గారు మన ఆకాశవాణి స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ అకాల వర్షం అనేటువంటిది అన్నదాతకు ఏ విధంగా నష్టం మిగిల్చిందంటారు?
ముందుగా మీకు నమస్కారం అండి. అనుకోని వర్షాలు, అకాల వర్షాల వల్ల రైతులు ఈ సంవత్సరం బాగా ఇబ్బంది పడ్డారు. వర్షపాతం చాలా అధికంగా నమోదైంది. మనకు రావాల్సిన వర్షపాతం కంటే దాదాపుగా నలభై శాతం వరకు కూడా ఎక్కువ వర్షపాతం అనేది మన జిల్లాలో నమోదవటం అనేది మనం చూసాము. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. తర్వాత ఈ పరిస్థితిలో ప్రస్తుత తరుణంలో నిన్న కురిసినటువంటి వర్షాలకు అనేక చోట్ల ఈ చెరువులు అలుగులు వెళ్ళటము, తర్వాత అదే రకంగా తర్వాత చేలకు గళ్ళు పడటము, తర్వాత చేలన్నీ నీట మునగటము, ఇటువంటి పరిస్థితులన్నీ సంభవించినాయి. అయితే ఇప్పుడు మీరు అన్నట్టుగా ముఖ్యమైనటువంటి పరి పంట మనం ఎక్కువగా సాగు చేసినటువంటి వరి పంటలో ఈ నష్టం చాలా అపారమైనటువంటి నష్టం ఉందని మనం చెప్పక తప్పదు. అయితే ఈ పంట ఒక ఇరవై రోజులు మనకు ఇరవై ఇరవై ఐదు రోజులు కనుక ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా ఉంటే పంటను రైతులు కోసుకుని తర్వాత గట్టున చేర్చుకునేటటువంటి వాళ్ళు, తర్వాత మరి గిట్టుబాటు అయ్యేది. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి వర్షం వల్ల ముఖ్యంగా ఏంటంటే పంట అంతా కూడా నేల కొరిగింది. అదే కాకుండా కొన్ని చోట్ల పూత మీద ఉన్నటువంటి వరి పంటలో కూడా ఈ పూత రాలిపోవటం వల్ల ఈ గింజ కట్టేటటువంటి పరిస్థితి ఉండదు. అంటే పాలినేషన్ అనేది దెబ్బతింటది. పాలినేషన్ దెబ్బతిన్నట్టయితే గింజ గట్టక మరి ఆ రకంగా కూడా తాలు గింజలు ఏర్పడతాయి. తర్వాత ఇంకేదన్నా కాస్త పంట ఇంకా పూత దశలో ఉండి వర్షం వల్ల కొత్త ఈ కాటుక తెగులు లాంటివి కూడా సంభవించడానికి అవకాశం ఉన్నది. గింజ మచ్చ వస్తుంది, కాటుక తెగులు వస్తుంది. ఇన్ని రకాలైనటువంటి నష్టాలను వరి రైతు ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులలో ఎదుర్కొంటున్నాడు. అయితే ఈ పరిస్థితుల నుంచి కొంత మేరకు ఆ పంటను కాపాడుకొని కొంత మేరకైనా నష్టాన్ని తగ్గించుకొని తర్వాత పంట నుంచి కొంత ఆదాయం పొందడానికి కొన్ని సూచనలు చెప్తాము. దయచేసి రైతు సోదరులందరూ వీటిని పాటించాలని చెప్పి ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ముందుగా వరి చేలల్లో బాగా నిలిచినటువంటి నీళ్ళన్నింటినీ గండ్లు పెట్టి నీటిని బయటికి వెళ్ళగొట్టడం, పారదోలటం అనేది చాలా అవసరం. తర్వాత రెండోది, కాస్త లేబర్ కనుక లభ్యత ఉన్నట్టయితే పడ్డటువంటి వరిని అంతా కూడా లేపి కట్టలు కట్టాలి. పైన నిలబెట్టినట్టయితే కొంత మేరకు ఉపశమనం ఉంటుంది. తర్వాత మూడోది, ఎక్కడైతే నేల కొరిగిపోయి సరే నీళ్ళలో నానేటటువంటి పరిస్థితి ఉంది అని అంటే అక్కడ మనం ఐదు శాతం ఉప్పు ద్రావణం పిచికారీ చేయమని చెప్తున్నాం. ఐదు శాతం ఉప్పు ద్రావణం అంటే వంద లీటర్ల నీటికి ఐదు కిలోల చొప్పున ఉప్పు, అంటే సోడియం క్లోరైడ్ మనం వేసి కనుక పిచికారీ చేస్తే ఈ మొలక రాకుండా మనం కాపాడుకోవచ్చు. అది కాస్త కొంత మేరకు రైతుకు ఉపశమనం కలిగిస్తుంది. అదే కాకుండా కాస్త ఇప్పుడే పూత దశలో ఉండి ఇంకా గింజ పడుతుంది, పాలు పోసుకునే దశలో ఉంది, పర్వాలేదు అని అన్నటువంటి పొలాలకన్నిటికీ మనము ఒక మందును ఇప్పుడు ఒక ఫంగిసైడ్ పిచికారీ చేసుకోమని చెప్తున్నాము. ప్రొపికోనజోల్, అది మనకు మార్కెట్లో టిల్ట్ అనే పేరుతోటి ఇంకా చాలా పేర్లతోటి కూడా మనకు మార్కెట్లో లభిస్తుంది. ఒక ఎంఎల్ ఒక లీటర్ నీటి చొప్పున దాన్ని, దాంతో పాటుగా స్పైరోమిసిఫెన్, అది ఓబెరాన్ అనే పేరుతో మనకు మార్కెట్లో దొరుకుతుంది. అదొక ఎంఎల్, ఇది ఒక ఎంఎల్, అంటే ప్రొపికోనజోల్ ఒక ఎంఎల్, స్పైరోమిసిఫెన్ అనేది ఒక ఎంఎల్. ఈ రెండింటిని కలిపి మనం పిచికారీ చేసుకున్నట్టయితే ఈ గింజ మచ్చ తెగులును, కాటుక తెగులును, తర్వాత అట్లాగే ఈ దశలో ఆశించేటటువంటి కంకినల్లి, వీటి నుంచి పంటను కాపాడుకోవడానికి అవకాశం ఉంది. కనుక తప్పకుండా ఒక పర్యాయం వర్షం లేనటువంటి పరిస్థితి చూసి, అంటే స్ప్రే చేసిన తర్వాత మనకు కనీసం ఒక ఐదు ఆరు గంటలు వర్షం లేని పరిస్థితి చూసి రైతులు ఈ పిచికారీ కనుక చేసుకున్నట్టయితే వారి పంటను కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. రైతు సోదరులు ఈ సూచన తప్పకుండా పాటించాలని చెప్పి ముఖ్యంగా మనం విజ్ఞప్తి చేస్తున్నాం.
మరి ఈ వరిలో నేల కొరిగినటువంటి పంటల విషయానికి వస్తే మరి అవి నేల కొరిగిన దాని నుండి తేరుకోవడానికి రైతులు ఎటువంటి చర్యలు తీసుకోవాలంటారు?
నేల కొరిగినటువంటి దాంట్లో ముఖ్యంగా నీరు లేకుండా గండ్లు పెట్టి నీటిని బయటికి వెళ్ళగొట్టాలి, ఒక ముఖ్యమైనటువంటి పని. తర్వాత కాస్త ఇంటి వాళ్ళైనా తర్వాత కొంత లేబర్ను కూడా పెట్టి ఆ కట్టలను, అంటే వరి నేల కొరిగినటువంటి దాన్ని లేపి కట్టుకోవాలి. లేపి కట్టాలి, కొంచెం కష్టసాధ్యమైనటువంటి పని. అట్లా కనుక చేసినట్టయితే తేరుకొని మనకు నిలబడటానికి అవకాశం ఉంటుంది. తర్వాత కొంత మనకు దిగుబడి రావడానికి కూడా అవకాశం ఉంటుంది. కొంచెం లేబరు పర్వాలేదు, మనం లేబర్కు పెట్టుకోగలుగుతామన్నటువంటి చోట లేపి నిలబెట్టుకోవటం చాలా అవసరము. వెంటనే ఉప్పు ద్రావణం ఏదైతే చెప్పినామో వంద లీటర్లకు ఐదు కిలోల చొప్పున మనం ఒక నూట యాభై లీటర్లు అయితే ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవచ్చు. అంటే సుమారుగా ఒక ఏడున్నర కిలోలు మనం ఉప్పును ఒక నూట యాభై లీటర్ల నీళ్ళల్లో కలిపి మనం అది మధ్యాహ్నమైనా ఉదయమైనా సాయంత్రమైనా ఎప్పుడైనా పర్వాలేదు, ఒకసారి కనుక పిచికారీ చేసుకుంటే గింజలు మొలకెత్తకుండా ఉంటాయి. తర్వాత మనం నిలబెట్టి కట్టినందువల్ల మనకు ఫర్దర్గా దానికి డ్యామేజ్ అవ్వకుండా, నష్టం ఏం లేకుండా మనం పంటను కొంతమేర కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే నష్ట శాతాన్ని మనం తగ్గించుకోవడానికి ఈ ప్రయత్నం ఉపయోగపడుతుంది.
కొన్ని చోట్ల కనుక చూసినట్లయితే అక్కడక్కడ వరిని కూడా కోయడం జరిగింది. ముందుగా పెట్టినటువంటి వారు ఆ కోసినటువంటి వరిని లేదా ఆ విత్తనాలను కాపాడుకోవడానికి లేదా ఆ ధాన్యాన్ని కాపాడుకోవడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి రైతులు?
ఇది కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం అండి. ఏంటంటే ఇప్పుడు కోసిన కొన్ని చోట్ల కాస్త ముందుగా నాట్లు వేసినటువంటి రైతులు వరి పంటను కోతలు చేపట్టారు. తర్వాత అవి కళ్ళాలలో కూడా ధాన్యం ఉంది. తర్వాత అది దాని మీద రైతు సోదరులు పాపం పట్టాలు కప్పుదాము, తర్వాత వాటిని కాపాడుకుందామనే లోపలనే వర్షం వచ్చేసింది. సరే, ఇప్పుడు మనకు ఇప్పుడు ప్రభుత్వం నిర్ణయించినటువంటి కనీస నాణ్యతా ప్రమాణాల ప్రకారం పన్నెండు శాతం నుంచి పదమూడు శాతం వరకు తేమ ఉండాలి. సరే, కొనుగోలు కోసం ప్రభుత్వము కాస్త రైతుల పట్ల సానుకూలత వ్యవహరించి చూపించి పదిహేడు శాతం వరకు తేమ ఉన్నా కానీ కొనుగోలు చేస్తున్నారు. అందుకని వెంటనే మనకి వర్షం తగ్గినటువంటి పరిస్థితుల్లో ధాన్యాన్ని బాగా ఆరబెట్టుకొని తేమ పదహారు నుంచి పదిహేడు శాతం వచ్చే విధంగా చూసుకొని, అంటే మాయిశ్చర్ అనేది చూస్తారు. మాయిశ్చర్ మీటర్స్ అనేవి కొనుగోలు కేంద్రాలలో ఉంటాయి. అటువంటి చోట వెంటనే మాయిశ్చర్ అనేది పదహారు పదిహేడు వరకు తగ్గేంత వరకు చూసుకోవటము. తర్వాత ఎక్కడైతే కోసి కళ్ళలలో ఉన్నాయో వర్ష సూచన చూసి వెంటనే ఈ తాడిపత్రి లాంటివి అంటే కవర్లు కప్పుకోవటము. తర్వాత కాస్త గాలికి, తర్వాత వచ్చేటటువంటి ఎండకు దాన్ని ఎండే విధంగా కనుక చూసుకున్నట్టయితే తేమ శాతం తగ్గి తర్వాత వాళ్ళు మార్కెట్లో అమ్ముకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అంటే ఈ కొనుగోలు కేంద్రాలలో అమ్మాలంటే ఖచ్చితంగా ఈ తేమ శాతాన్ని చూస్తారు. అదే మనకు కాస్త ధర తక్కువైనా పర్వాలేదు, నేను వెంటనే మార్కెటింగ్ చేసుకుంటాను, ఇబ్బంది పడకుండా ఉండాలి అని అంటే కాస్త మిల్లులలో కూడా కొంచెం తక్కువ ధరకైనా అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు ప్రయత్నాలలో ఏది చేసినా పర్వాలేదు. కానీ మార్కెట్లో అమ్ముకునేటప్పుడు అంటే మిల్లులకు డైరెక్ట్గా అమ్మేటప్పుడు కాస్త ఇంకా మరీ తక్కువ ధరకు అడుగుతారు. ప్రభుత్వం ప్రకటించినటువంటి కనీస మద్దతు ధరలు ఏదైతే ఉన్నాయో అవి కనుక పొందాలని అంటే తేమ శాతాన్ని కనీస నాణ్యతా ప్రమాణాలను పాటించాలి. ఆ నాణ్యతా ప్రమాణాలను పాటించే గురించే కాస్త ఈ తడవకుండా కాస్త తాటిపత్రి లాంటివి పెట్టుకోవటము, తర్వాత గడ్డ మీద వాటిని ఎండబెట్టుకోవటము, తర్వాత అవి చూసి తేమను చూసుకొని వాతావరణ పరిస్థితులను చూసి ఇంకా ఫర్దర్గా తడవకుండా కనుక చూసుకున్నట్టయితే వారు పంటను మార్కెట్ చేసుకొని దాని నుంచి లబ్ధి పొందగలుగుతారు.
వరితో పాటు పత్తి కూడా అతి ప్రధానమైనటువంటి పంట. మరి ఈ పత్తి అనేటువంటిది ఈ వర్షాకాలంలో, ఇప్పుడు వర్షాకాలం కాకున్నప్పటికీ వర్షాకాలం లాగానే వర్షాలు పడతా ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు పత్తి కూడా అక్కడక్కడ ఏరేటువంటి దశలో ఉంది. మరి అటువంటి పరిస్థితులలో ఈ అకాల వర్షాల వల్ల రైతులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఈ పత్తి నల్లబడకుండా అంటే ఏరడం సులభంగా రావడానికి గాను ఎటువంటి చర్యలు అనేటువంటి చేపట్టాలంటారు?
మీరు అన్నట్టుగా మన దగ్గర వరి తర్వాత చాలా ప్రధానమైనటువంటి ముఖ్యమైనటువంటి పంట పత్తి. ఈ పత్తి పంట కూడా అంతా ఏరే దశలోనే ఈ సమస్యను, ఈ అధిక వర్షాల సమస్యను ఎదుర్కొంటుంది. పత్తి పంట కొంచెం బెట్ట పరిస్థితులను తట్టుకుంటుంది, కానీ ఈ అధిక తేమను, అధిక వర్షపాతాన్ని తట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉంటుంది. అందుచేత పత్తి రైతులు కూడా ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే ఇప్పుడు తీతకున్నటువంటి చోట పత్తి చేలలో నిలిచినటువంటి నీటిని కూడా గనులు పెట్టి ఆ నీటినంతా కూడా బయటికి వెళ్ళగొట్టవలసినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత రెండోది, ఈ పత్తి లోపల కూడా మనకు ఎనిమిది శాతము తేమ శాతం ఉంటేనే వాళ్ళు కొనుగోలు కేంద్రాలలో కొనుగోలు చేస్తారు. ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ సీసీఐ కేంద్రాలలో కానీ, తర్వాత లేకుండా మనకు మార్కెట్లలో కానీ ఎనిమిది శాతము కంటే మించితే దాన్ని కొనరు. ఈ ఎనిమిది శాతం వరకు తేమ ఉన్నటువంటి పత్తిని ఎనిమిది వేల ఒక వంద పది రూపాయలు ప్రభుత్వము ప్రకటించినటువంటి కనీస మద్దతు ధరకు కొనుగోలు చేసుకోవటానికి, అంటే రైతులు అమ్ముకోవటానికి అవకాశం ఉంది. అంతకంటే తేమ కనుక ఎక్కువ ఉన్నట్టయితే ప్రతి ఒక్క శాతం తేమ కనుక పెరిగినట్టయితే ఎనభై ఒక్క రూపాయి పది పైసల చొప్పున తగ్గించి రైతులు పొందుతారు, అంటే రేటు తగ్గుతుంది. అందుకని మనం కాస్త బాగా ఎండబెట్టుకోవటం అవసరము. ఈ పత్తి కాస్త ఇవాళ రేపు కనుక అయినట్టయితే కాస్త కాస్త గాలికి మరి పత్తి బుగ్గలు కనుక బాగా ఆరితే తేమ శాతం క్రమక్రమంగా తగ్గుతుంది. ఇంకొక ముఖ్యమైనటువంటి సమస్య, ఎక్కువ సమయము ఎక్కువ సేపు కనుక నీళ్లలో నానినట్టయితే ఈ పత్తి బుగ్గలలో అంటే పత్తిలో దూదిలో ఉన్నటువంటి గింజలు కూడా మొలకలు వస్తాయి. దానివల్ల కూడా మనకు ఈ నష్టం అనేది జరుగుతుంటది. అందుకని క్రమంగా ఎండే విధంగా పత్తి లోపల ఉన్నటువంటి తేమంతా పోయిన తర్వాతనే దానికి పత్తిని మనం ఏరేటప్పుడు ఆ పత్తి చుట్టూ ఉన్నటువంటి ఆకు భాగాలు కానీ, తర్వాత ఎండిపోయినటువంటి కొమ్మ భాగాలు కానీ, తర్వాత దానికి సంబంధించినటువంటి పూత భాగం కానీ ఏది కూడా పత్తి లోపల కలవకుండా కాస్త శుభ్రమైనటువంటి పత్తిని, తేమ తక్కువగా ఉన్నటువంటి పత్తిని, మంచి నాణ్యతతో కూడుకున్నటువంటి పత్తిని కనుక మనం ఏరుకోగలిగినట్టయితే రైతులు పత్తిని సులువుగా సూచించినటువంటి మార్కెట్ ధరకు అమ్ముకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు కాస్త పూర్తిగా మరీ ఎనిమిది పది మధ్యన కాకుండా కాస్త పది తర్వాతనే పది నుంచి ఒంటి గంట లోపున మన పత్తిని ఏరుకోవాలి. ఇక్కడ సాయంత్రం కనుక అయినట్టయితే మూడు నుంచి నాలుగున్నర ఐదు ఆ ప్రాంతంలో కనుక ఆ సమయాలలో కనుక ఏరుకుంటే మనకి అధిక తేమ నుంచి తేమ లేకుండా పత్తిని మనం ఏరుకోవచ్చు. తర్వాత ఏరిన తర్వాత కూడా కాస్త దాన్ని బయట గాలికి ఆరే విధంగా, తర్వాత ఎండ సోకే విధంగా పత్తిని కనుక ఉంచినట్టయితే క్రమక్రమంగా తేమ శాతం తగ్గుతుంది. ఎనిమిది శాతం తేమ కనుక వచ్చినట్టయితే మనం అప్పుడు దాన్ని పరీక్షించుకొని మనం మార్కెట్లో అమ్ముకోవడానికి అవకాశం ఉంది. ప్రభుత్వం ప్రకటించినటువంటి కనీస మద్దతు ధర ఎనిమిది వేల ఒక వంద పది రూపాయలు కనుక రావాలంటే మనం తేమ శాతం ఎనిమిదే ఉండాలి. అంతకంటే ఎక్కువ కనుక ఉన్నట్టయితే కొంత రైతు ప్రతి పెరిగినటువంటి ఒక శాతానికి ఎనభై ఒక్క రూపాయలు చొప్పున తగ్గుతుంది. కాబట్టి కాస్త బాగా గాలికి ఆరనిచ్చి ఎండకు ఎండనిచ్చి తర్వాత మనకు లూజ్గానే పత్తిని తీసుకుపోయి మామూలుగా ఈ గుడ్డ మూటలలో కానీ, తర్వాత ఇటువంటి సంచులలో కానీ, తర్వాత లూజ్గా కానీ పత్తిని తీసుకురమ్మనేటువంటి సూచన ఉంది. ఏ రకమైనటువంటి కాలుష్యాలు కలుషితాలు లేకుండా మార్కెట్కు తరలించినట్టయితే మనకు మంచి ధర పొందడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ సూచన పాటించాలని చెప్పి రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ పత్తి విషయానికి వస్తే ఈ అకాల వర్షాల వల్ల పూత రాలడం కానీ, లేదా కాయ అనేటువంటిది లోపల నల్లబడడం కానీ, పగిలినటువంటి పత్తి అనేటువంటిది పాడు అవడం అనేటువంటిది జరుగుతూ ఉంది. మరి అది రాకుండా ఉండడానికి ఎటువంటి జాగ్రత్తలు అనేటువంటివి తీసుకోవాలి?
ఇది కూడా మంచి ప్రశ్న అండి. ఏంటంటే పత్తికి ఇంకా సమయం ఉంది. మనం మామూలుగా జూన్ జూలై మాసాలలోనే పత్తిని విత్తుకుంటాం కనుక ఈ డిసెంబర్ మాసం వరకు కూడా ఈ పత్తి పంటను కొనసాగించుకోవటానికి అవకాశం ఉంది. ఈ దశలో ఉన్నటువంటి పత్తికి అంటే మనకి ఇప్పుడు కురిసినటువంటి వర్షాలు ఒకందుకు అంటే తయారైనటువంటి పత్తికి ఇబ్బంది కలిగించినా ఇంకా తర్వాత వచ్చేటటువంటి కూడా పత్తి దానికి ఏంటంటే ఉంటే నేలలో ఉన్నటువంటి తేమను కొద్దిగా మనకు సహకరిస్తుంది. కాబట్టి ఈ వచ్చేటటువంటి కాయలు ఏదైతే కాయకుళ్ళు తెగులు, తర్వాత ఆకుమచ్చ తెగులు, తర్వాత బూడిద తెగులు ఇలాంటివన్నీ మనకి ఇప్పుడు సంక్రమిస్తుంటాయి. ఇవన్నీ కూడా మనకు అదనంగా ఈ గులాబీ రంగు కాయదొలిచే పురుగు అనేది ఎట్లాగూ ఉంటుంది. వాటితో పాటుగా ఈ శిలీంద్రపు తెగుళ్ళు అనేది మనకు ఈ కాయలకు ఆశించి పత్తి యొక్క నాణ్యతను తగ్గిస్తాయి, తర్వాత దిగుబడిని తగ్గిస్తాయి. సో అందుకని మనకు ఒక ఫంగిసైడ్ను తప్పకుండా వారం పది రోజులకు ఒకసారి చొప్పున ఒకటి రెండు సార్లు వాడుకోవాలి. ముందుగా మనం ఈ కాపరాక్సీ క్లోరైడ్ అనే దాన్ని ఒక పది లీటర్ల నీటికి ముప్పై గ్రాములు, ఇదే పది లీటర్ల నీటిలో ఒక రెండు గ్రాముల చొప్పున ప్లాంటోమైసిన్ కలిపి మనం ఒకసారి పిచికారీ చేసుకోవచ్చు. అదే రకంగా టెబికోనజోలు, ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ అనేటువంటి మందు మనకు నేటివో అనేటువంటి పేరుతో దొరుకుతుందండి. దాన్ని పది లీటర్ల నీటికి ఎనిమిది గ్రాముల చొప్పున, అంటే లీటర్కు సున్నా పాయింట్ ఎనిమిది గ్రాముల చొప్పున దాన్నైనా మనం ఒకసారి పిచికారీ చేసుకుంటే బాగుంటది. అదే రకంగా మనకు క్యాబ్రియోటాప్ అనేటువంటి మందు ఉంది. దాంట్లో మనకు మెటిరాము, పైరాక్లోస్ట్రోబిన్ అనేటువంటి మందు ఉంటుంది. దాన్ని మనము ఒక మూడు గ్రాములు ఒక లీటర్ నీటి చొప్పున, అంటే ఒక ఎకరానికి ఆరు వందల గ్రాముల చొప్పున ఆ మందును కూడా పిచికారీ చేసుకుంటే మనకి కాయమచ్చ తెగులు, తర్వాత ఆకుమచ్చ తెగులు, తర్వాత కాయ లోపల కాయకుళ్ళు తెగులు, అంతర్గత కాయకుళ్ళు తెగులు, బహిర్గత కాయకుళ్ళు తెగులు, వీటి నుంచి మనం పంటను కాపాడుకొని కాస్త దిగుబడి పొందడానికి అవకాశం ఉంటుంది. రైతుకు ఈసారి అధిక వర్షాల వల్ల పత్తి లోపల కూడా దిగుబడి తగ్గడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ అధిక దిగుబడి రావటానికి, తర్వాత దిగుబడి నష్టాన్ని కాస్త తగ్గించుకోవటానికి రైతులు ఈ సూచనలు అంటే తప్పకుండా ఒక రెండు మూడు పర్యాయాలు ఫంగిసైడ్స్, శిలీంద్ర నాశక మందులు మనం పిచికారీ చేయాలి. ఇంకా ఒక నాలుగైదు రోజులు అయిన తర్వాత నుంచి మనకి బూడిద తెగులు అనేది కూడా ముఖ్యమైనటువంటి సమస్య ఉంటుంది. ఈ బూడిద తెగులు నివారణ కోసము నీటిలో కరిగే గంధకము ఒక మూడు గ్రాములు ఒక లీటర్ నీటి చొప్పున కలిపి ఒకటి రెండు సార్లు కూడా దాన్ని పిచికారీ చేసుకోవాలి. అదే రకంగా మీరు అడిగినట్లుగా ఈ గులాబీ రంగు కాయదొలిచే పురుగు నష్టం కూడా పత్తి లోపల అపారంగా ఉంటుంది. దాని నివారణకు కూడా ఇప్పుడు మనం అక్టోబరు చివరిలో ఉన్నాము, నవంబర్ మాసంలో ప్రవేశించబోతున్నాం కాబట్టి ఒకటి రెండు సార్లు సింథటిక్ పైరెథ్రాయిడ్ మందులైనటువంటి సైపర్మిత్రిన్ ఒక ఎంఎల్ ఒక లీటర్ నీటికి కానీ, ఈ లామ్డా సైహలోత్రిన్ అనేది కానీ, ఇటువంటి సింథటిక్ పైరెథ్రాయిడ్ మందులు కూడా ఒకటి రెండు పర్యాయాలు కనుక పిచికారీ చేసుకుంటే పత్తిలో వచ్చేటటువంటి గులాబీ రంగు కాయదొలిచే పురుగును కూడా మనం దాని నుంచి పంటను కాపాడుకోవటానికి అవకాశం ఉంది.
మరి పత్తిలో ఈ విధంగా ఉంటే ముఖ్యంగా ఇప్పుడు మనకు వేసేటువంటి ప్రధాన పంటలలో వరి, పత్తే కాకుండా మిర్చి పంటను కూడా ఎక్కువగా వేస్తూ ఉంటారు. మరి మిర్చి అనేటువంటిది ఇప్పుడు ఏ దశలో ఉంది? ఈ అకాల వర్షాల వల్ల మిర్చి పంటకు ఏ విధమైనటువంటి నష్టం వాటిల్లేటువంటి అవకాశం ఉంటుందంటారు?
అవునండి, ముఖ్యంగా మిరప పంట విస్తీర్ణం ఈ సంవత్సరం గత సంవత్సరం మనకు అధిక ధరలు వస్తాయని రైతులు ఆశించి ఎక్కువ విస్తీర్ణంలో వేశారు. కానీ ధరలు లేకపోవడం ఒకటి, తర్వాత ఈ నల్ల తామర పురుగులు మిరప పంటల మీద బాగా దాడి చేయడం వల్ల మిరప పంట విస్తీర్ణం కొంత మేరకు తగ్గింది. అయినా రైతులు అక్కడక్కడ మిరప పంటను కూడా వేశారు. ఈ మిరప పంట అంతా తొలి దశలో ఉండి ఇప్పుడు సుమారుగా ముప్పై ముప్పై ఐదు నలభై రోజుల దశలో ఉంది, అంటే శాకీయ దశలో ఉంది. ఈ దశలో ఉన్నటువంటి మిరప పంటలో కూడా నిలబడినటువంటి నీళ్ల నుండి పంటను కాపాడుకోవటానికి ఈ చేలకు గండ్లు పెట్టి తర్వాత నీళ్లను మురుగునీటిని బయటికి పారదోలటము, బయటికి వెళ్ళగొట్టడం అనేది ఒక చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఆ పని వెంటనే చేయాలి. తర్వాత ఇక రెండో ముఖ్యమైనటువంటి పని దానికి ఈ పదమూడు సున్నా నలభై ఐదు కానీ, అంటే దాన్ని పొటాషియం నైట్రేట్ అంటాము, అలాగే పంతొమ్మిది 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 పాలీఫీడ్ అంటాము. ఆ రెండిట్లలో ఏదైనా ఒక దాన్ని ఒక పది గ్రాములు ఒక లీటర్ నీటి చొప్పున కలిపి మనం పిచికారీ చేసుకోమని చెప్తాము. అంతేకాకుండా నేల నుంచి సంక్రమించేటటువంటి తెగుళ్ళైనటువంటి వాటిని నివారించడానికి ట్రైకోడర్మా విరిడి అనేదాన్ని మనము ఒక లీటర్ నీటికి పది గ్రాముల చొప్పున కలిపి మొక్కల మొదళ్ళ దగ్గర కనుక తడిపినట్టయితే ఈ వేరుకుళ్ళు తెగులు, మొదలు కుళ్ళు తెగులు రాకుండా ఉంటాయి. దాంతో పాటుగా ఈ కాపరాక్సీ క్లోరైడ్ అనేది ఒక రసాయనం మనకు లభిస్తుందండి, ఫంగిసైడ్. ఆ కాపరాక్సీ క్లోరైడ్ మనం పది లీటర్ల నీటికి ముప్పై గ్రాముల చొప్పున కలిపి కాస్త మొక్కల మొదళ్ళను కనుక తడిపినట్టయితే కాస్త వేరుకుళ్ళు, కాండం కుళ్ళు తెగుళ్ళ నుండి కూడా మన పంటను కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. మిరప పంట చాలా ముఖ్యమైనటువంటి వాణిజ్య పంట. దీన్ని కూడా మన రైతులు సకాలంలో సరైనటువంటి సస్యరక్షణ చర్యలు చేపట్టాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. రెండోది, పైపాటుగా కాంప్లెక్స్ ఎరువులను వాడటం కూడా మిరప పంటలో మానేసుకుని మనకు అవసరమైన మేరకు మాత్రమే ఎరువులను కనుక వాడినట్టయితే మంచి ఫలితాలు ఉంటాయని చెప్పి గ్రహించమని చెప్పి రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
మరి ఈ మూడు ప్రధాన పంటలే కాకుండా ఇతర పంటలు కూడా వేస్తూ ఉన్నారు రైతులు. మొక్కజొన్న, కూరగాయలు, కందులు, పెసర్లు, బొబ్బర్లు, ఈ విధంగా చాలా రకాల పంటలు అనేటువంటివి వేస్తూ ఉన్నారు. ఇవే కాకుండా కొన్ని ఉద్యానవన పంటలు, మామిడి తోట, నిమ్మ తోట వంటివి కూడా మరి అక్కడక్కడ మనకు కనబడతా ఉంటాయి ఇక్కడ. మరి ఈ అకాల వర్షాల వల్ల ఈ పంటలలో ఏ విధమైనటువంటి నష్టాలు వాటిల్లే అవకాశం ఉంటుందంటారు? వాటి నుండి వాటిని అధిగమించడానికి రైతులు ఏం చేయాలంటారు?
ముఖ్యంగా మొక్కజొన్న పంట కూడా ముఖ్యమైనటువంటి పంట కాబట్టి మొక్కజొన్న అంతా కోత దశకు చేరుకుంది. కోత దశకు చేరుకున్నటువంటి మొక్కజొన్నను కాస్త తెరిపించిన తర్వాత వర్షాలు మనం దాన్ని కోతలు చేపట్టుకొని తర్వాత మంచి తేమ శాతం అంటే సుమారుగా పదకొండు పన్నెండు శాతం తేమ వచ్చే విధంగా దాన్ని ఎండబెట్టుకొని ఆరబెట్టుకొని తర్వాత మార్కెట్కు తరలించుకోవాలి. సుమారుగా రెండు వేల ఒక వంద రెండు వేల రూపాయల వరకు మార్కెట్లో ధర పలుకుతుంది. దాన్ని వెంటనే మనము అమ్మకాలు కొనసాగించుకోవచ్చు. అది మొక్కజొన్నకు సంబంధించినటువంటి పరిస్థితి. మొక్కజొన్నకు ఇప్పుడు మనం ఎరువులు వేసే పరిస్థితి కానీ దాని మీద ఏమి సస్యరక్షణ మందులు వాడేటటువంటి పరిస్థితి కానీ లేదు. తర్వాత మనకు యాసంగి మొక్కజొన్న గురించి మనం ప్రణాళికలు వేసుకోవచ్చు. తర్వాత దాని గురించి తర్వాత మనం దుక్కులు దున్నుకొని మంచి కంపెనీ విత్తనాన్ని సేకరించుకొని సకాలంలో అంటే ఈ అక్టోబర్ పదిహేను నుంచి నవంబర్ పదిహేను ఇరవై తారీఖు వరకు కూడా మనం మొక్కజొన్న వేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మొక్కజొన్నకు సంబంధించి ఆ రకమైనటువంటి చర్యలు సూచనలు పాటించాలి. తర్వాత ఇంకొక ముఖ్యమైనటువంటి పంట మీరు అన్నట్టుగా కంది. ఆ కంది కూడా మనకి ఇప్పుడంతా మొగ్గ పూత దశకు చేరుకునేటటువంటి పరిస్థితి. దీంట్లో కూడా నీళ్లు నిల్వకుండా ఉండేటట్టుగా చూసుకోవాలి. తర్వాత కంది లోపల కూడా అక్కడక్కడ ఈ మారుక మచ్చల పురుగు, మారుక గూడు పురుగు అనేది కూడా అక్కడక్కడ మనం గమనిస్తున్నాము. అయితే తర్వాత ఇంకోటి పూత దశలో ఉన్నటువంటి కందికి ముఖ్యంగా ఆశించి నష్టం చేసేటటువంటిది ఈ అధికంగా తేమ ఉన్నప్పుడు వర్షాల వల్ల కలిగేటటువంటిది ఎండు తెగులు. దాన్ని మనం విల్ట్ డిసీజ్ అని రైతులకు కూడా బాగా పరిచయమే. అయితే దాని నుంచి పంటను కాపాడుకోవటానికి ఈ కాపరాక్సీ క్లోరైడ్ అంటే రాగి ధాతు సంబంధమైనటువంటి శిలీంద్రనాశక మందిది. దీన్ని పది లీటర్ల నీటికి ముప్పై గ్రాముల చొప్పున మనం కలిపి కాస్త మొక్కల మొదళ్లను తడుపుకోవాలి. ఇంకొకటి మనకి ఇక్కడ లోకల్గా స్థానికంగా ఉన్నటువంటి జీవ నియంత్రణ ప్రయోగశాలలో ఈ ట్రైకోడర్మా విరిడి అనేది లభ్యమవుతుంది. అది నూట యాభై రూపాయలకు ఒక కిలో చొప్పున లభ్యమవుతుంది. దాన్ని ఒక ఎకరానికి ఒక రెండు మూడు కిలోల చొప్పున మనము వేసుకోవచ్చు. దాన్ని ఒక వంద కిలోల పశువులలో ఈ రెండు మూడు కిలోల ట్రైకోడర్మా విరిడిని ఒక పది కిలోల వేపపిండితోటి కలిపి ఒక వారం పది రోజులు దాన్ని వృద్ధి చేసి ఒక ఎకరానికి మనకు అటు మిరపకైనా ఇటు కందికైనా వీటికి అన్నిటి కనుక మనం వేసుకోగలిగినట్టయితే నేల నుంచి సంక్రమించేటటువంటి శిలీంధ్రాల నుండి మన పంటను కాపాడుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ చర్య తప్పకుండా రైతు సోదరులందరూ పాటించాలని చెప్పి కోరుతున్నాం. కంది పంట మీద కూడా ఈ పదమూడు సున్నా నలభై ఐదు కానీ పంతొమ్మిది పంతొమ్మిది కానీ ఒక లీటర్కు పది గ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేయడం వల్ల మొగ్గను పూతను మనం బాగా వచ్చే విధంగా ప్రోత్సహించవచ్చు. తద్వారా మనకు దిగుబడులు కూడా పెరుగుతాయి. అంతేకాకుండా మీరు అన్నట్టుగా కొన్ని పండ్ల తోటలైనటువంటి నిమ్మ, నారింజ, బత్తాయి, తర్వాత లేకుంటే మామిడి ఇటువంటి వాటికన్నిటి కూడా శిలీంద్రపు తెగుళ్ళు వస్తాయి. కాబట్టి ఒకసారి శిలీంద్ర నాశక మందును తప్పకుండా పిచికారీ చేసుకోమని మనం చెప్తున్నాము. దానికోసం మనం ఈ కార్బెండజిమ్ మ్యాంకోజెబ్ అనేటువంటి మందు మనకు మార్కెట్లో లభిస్తుంది. దాన్ని ఒక రెండు గ్రాములు ఒక లీటర్ నీటి చొప్పున కలిపి పిచికారీ చేసుకుంటే మనకు ఈ ఆకు మచ్చ తెగుళ్ళు కానీ, తర్వాత లేకుంటే కొంత బూడిద తెగుళ్ళు కానీ ఇటువంటి వాటి నుంచి మన పంటను కాపాడుకోవటానికి అవకాశం ఉంది. దీంతో పాటుగా మనము ఇంతదాకా చెప్పుకున్నటువంటి ఈ పొటాషియం నైట్రేట్ పదమూడు సున్నా నలభై ఐదు లేదా పాలీఫీడ్ పంతొమ్మిది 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 దీన్ని కూడా ఒక లీటర్కి పది గ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేసుకుంటే అటు సస్య రక్షణ ఉంటుంది, సస్య పోషణ ఉంటుంది. దీనివల్ల కాస్త మనము పంటను దిగుబడిని అధికంగా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సరి అయినటువంటి సూచనల కోసము ఎప్పుడైనా కానీ మీరు మనకు తెలిసినటువంటి శాస్త్రవేత్తలను, అధికారులను సంప్రదించి తగు సూచనలు పొంది తద్వారా ఆ సూచనలు కనుక పాటించినట్టయితే తగు ఫలితాలు పొందుతారని నేను ఆశిస్తున్నాను రైతులందరూ కూడాను.
మరి ఈ అకాల వర్షాల వల్ల ఈ మామిడి కానీ లేదా నిమ్మ కానీ, అదేవిధంగా ఆరెంజ్ కానీ లేదా బత్తాయి కానీ ఇటువంటి పంటలలో కాయలు రాలినప్పుడు రైతులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
కాయలు రాలటం అనేది ముఖ్యంగా పోషక లోపాల వల్ల జరుగుతాయి, తర్వాత అధిక తేమ వల్ల కూడా జరుగుతుందండి. అకాల వర్షాల వల్ల కాయలు అంటే ఇంకా మామిడికైతే ఇంకా పూత పూత రావటానికి, తర్వాత కాయలు ఏర్పడటానికి ఇంకా సమయం ఉంది. మనం ఇప్పుడు నవంబర్ మాసంలోకి ప్రవేశించే దశలో ఉన్నాము. ఇప్పుడు నవంబర్ చివరి నుంచి మనకు కాస్త మొగ్గ పూతలు రావటం జరుగుతుంది. ఎక్కడెక్కడైతే నిమ్మ, బత్తాయి ఇటువంటి వాటికి కాస్త కాయలు రాలిపోవటం అనే సమస్య ఉందో అక్కడ ఈ బోరాన్ అనేటువంటి పోషకాన్ని మనం ఒక రెండు గ్రాములు ఒక లీటర్ నీరు చొప్పున కలిపి మనం పిచికారి చేసుకోవాలి. దాంతో పాటుగా ఒక హార్మోన్ కూడా ఉందండి, దాన్ని మనం ప్లానోఫిక్స్ అని పిలుస్తాము. నాఫ్తలిన్ అసిటిక్ యాసిడ్ అనేటువంటి మందు దాంట్లో ఉంటుంది హార్మోను. దాన్ని మనం ఐదు లీటర్ల నీటికి ఒక ఎంఎల్ చొప్పున కలిపి మనం పిచికారి చేసుకుంటే ఈ పిందెలు రాలటాన్ని, తర్వాత కాయలు రాలటాన్ని అరికట్టవచ్చు. దాంతో పాటుగా పోషకాలను కూడా అందించాలి. పదమూడు సున్నా నలభై ఐదు పంతొమ్మిది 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 వీటిని తరచుగా ఒక పది గ్రాములు ఒక లీటర్ నీటి చొప్పున కలిపి మనం పిచికారి చేసుకున్నట్టయితే మనకి పూత కాయ రాలటాన్ని మనం అరికట్టవచ్చు. తద్వారా అధిక దిగుబడులు పొందవచ్చు. తర్వాత ఎప్పుడైనా కానీ ఒక ప్లానోఫిక్స్ని మాత్రం విడిగా మనం పిచికారి చేసుకోమని సిఫారసు చేస్తున్నాం.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో మనకు అక్కడక్కడ ఈ బొప్పాయి సాగు కూడా ఈ మధ్యలో ఎక్కువగా కనబడతా ఉంది. మరి బొప్పాయి సాగు విషయంలో రైతులు కూడా చాలా నష్టపోయేటువంటి అవకాశం ఉంది ఈ అకాల వర్షాల వల్ల. మరి వారు ఏం చేయాలంటారు?
తప్పకుండా అండి. బొప్పాయి కూడా అక్కడక్కడ మంచి ఫలసాయాన్ని ఇచ్చి తర్వాత మంచి అధిక ధరకు మనకు అమ్ముడై తర్వాత రైతుకు నాలుగు డబ్బులు మిగిలేటటువంటి పంట.
దాంట్లో కూడా నీళ్లు అధికమైనప్పుడు కొన్ని ముఖ్యమైనటువంటి సమస్యలు వస్తాయి. దాంట్లో ముఖ్యమైనటువంటి వైరస్ తెగుళ్ళు వస్తాయి. తర్వాత ఈ అధికంగా వచ్చేటటువంటి గాలులకు, ముఖ్యంగా అధిక వర్షాల కంటే గాలులకు ఈ అరటి పంట ఒకటి, తర్వాత బొప్పాయి పంట ఒకటి, రెండు పంటలు కూడా దెబ్బతినటానికి అవకాశం ఉంది. అంటే నేల కొరిగిపోతాయి, అడ్డం పడిపోతాయి. సో పూర్తిగా అడ్డం పడ్డటువంటి వాటికి మనం ఏమి సహాయం చేయలేము, కానీ కొంచెం ఏదన్నా వంగిపోయినటువంటి దానికి మాత్రం సపోర్ట్ ఇచ్చి వాటిని నిలబెట్టాలి. నిలబెట్టుకొని కొంత దాన్ని స్టేకింగ్ అంటారు. కొంచెం బరువైనటువంటి బలమైనటువంటి కర్రలతోటి దానికి ఊతం ఇచ్చి వాటిని నిలబెట్టుకున్నట్టయితే కొంచెం నిలబడతాయి. తర్వాత వాటికి సరైనటువంటి పోషకాలను అందించాలి. మీరు అన్నట్టుగా బొప్పాయిలో కనుక అయినట్టయితే వైరస్ తెగుళ్ళు బాగా వస్తాయి. దానికి రింగ్ స్పాట్ వైరస్ అని, అంటే ఉంగరాల వైరస్ అని అంటాము. తర్వాత అట్లాగే ఆకుముడత వైరస్ అని, ఈ వైరస్లు వస్తుంటాయి. దీనికోసం మనకు అటు మిరపలోనైనా ఇటు బొప్పాయిలోనైనా ఈ జిగురట్టలు పెట్టుకోమనే సూచన మనం చేస్తున్నాం. పసుపు రంగు జిగురట్టలు ఒక ఎకరానికి ఒక ఇరవై ముప్పై చొప్పున, నీలం రంగులో ఉండేటటువంటి జిగురట్టలు ఒక ఎకరానికి ఇరవై ముప్పై చొప్పున కనుక మనం పెట్టుకున్నట్టయితే వీటికి రసం పీల్చే పురుగులు అతుక్కుంటాయి. జిగురట్టలకు రసం పీల్చే పురుగులు కనుక అతుక్కున్నట్టయితే పంట మీద వాటి యొక్క ఉధృతి, వాటి యొక్క దాడి బాగా తగ్గుతుంది. తద్వారా మనం ఈ వైరస్ తెగుళ్లను కూడా అదుపులో పెట్టుకున్న వాళ్ళమవుతాం. దానికి పెద్దగా ఖర్చు ఏం కాదు, కానీ రైతుకు కలిగేటటువంటి లాభం చాలా ఉంటుంది. కాబట్టి జిగురట్టలు పెట్టుకోవటం ఒకటి. అవసరమైనటువంటి సస్యరక్షణ మందులను మనం ఇప్పుడు ఇమిడాక్లోప్రిడ్ కానీ థయోమితాగ్జామ్ కానీ వేప నూనెతోటి కనుక కలిపి పిచికారి చేసుకుంటే కాస్త ఈ వైరస్ తెగుళ్లను అరికట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంతకుముందు మనం అనుకున్నట్లనే బొప్పాయి తోటలకైనా, తర్వాత లేకుండా అరటి తోటలకైనా ఎక్కడెక్కడైతే ఈ కాండం కుళ్ళిపోతుందో, తర్వాత లేకుండా వేర్లు కుళ్ళిపోతున్నాయి, అటువంటి చోట మనం శిలీంద్ర నాశకాలైనటువంటి కాపరాక్సీ క్లోరైడ్ తోటి డ్రించింగ్, అంటే నేలను మొక్క చుట్టూన్నటువంటి నేలను కనుక తడిపినట్టయితే తద్వారా మనం మంచి రక్షణ పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చర్యలు చేపట్టాలని చెప్పి రైతులను కోరుకుంటున్నాము. ఈ దశలో కొద్దిగా యూరియా, తర్వాత పొటాష్. యూరియా ఒక్కొక్క మొక్కకు సుమారుగా రెండు వందల యాభై నుంచి మూడు వందల గ్రాములు, అదేవిధంగా పొటాష్ ఒక యాభై గ్రాముల చొప్పున కలిపి మొక్కల మొదళ్ల చుట్టూ అటు అరటికైనా ఇటు బొప్పాయికైనా వేసుకుంటే తద్వారా మంచి ఫలితాలు ఉంటాయి.
మరి ఈ పంటలే కాకుండా మనం నిత్యం ఎక్కువగా వాడేటువంటి ఈ కూరగాయల పంటలకు ఈ అకాల వర్షాల వల్ల ఎటువంటి నష్టం అనేటువంటిది కలిగేటువంటి అవకాశం ఉంటుంది? ఈ అకాల వర్షాలు అనేటువంటివి ఈ కూరగాయలపైన ఎటువంటి ప్రభావం చూపుతాయి? రైతులు నిలదొక్కుకోవడానికి, వారు ఎక్కువ దిగుబడి సాధించడానికి ఏం చేయాలంటారు?
కూరగాయ పంటలైనటువంటి మన దగ్గర టొమాటో, బెండ, వంగ ఇటువంటివి, తర్వాత చిక్కుడు, ఇటువంటి పంటలన్నిటికి కూడా మనం ముఖ్యమైనటువంటి చర్యలు చేపట్టినట్టయితే, ముఖ్యమైనటువంటి చర్యలు అంటే నిలబడ్డటువంటి నీళ్లను మనం పొలం నుంచి బయటికి వెళ్ళగొట్టాలి గండ్లు తీసి. తర్వాత రెండోది, దీనికి వెంటనే బూస్టర్ డోస్ అంటాం. బూస్టర్ డోస్ అని అంటే కాస్త వర్షం తగ్గిన తర్వాత మనం ఇచ్చేటటువంటి అందించేటటువంటి పోషకాలను బూస్టర్ డోస్గా పిలుస్తాము. దాన్ని ఒక ఎకరానికి ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోల చొప్పున యూరియా, ఒక ఎకరానికి పదిహేను నుంచి ఇరవై కిలోల చొప్పున పొటాష్ మనం కలిపి కాస్త తేమ శాతం తగు మాత్రం ఉన్నప్పుడు మొక్క పక్కగా వేసి మనము దాన్ని కప్పిపెట్టినట్టయితే ఆ బూస్టర్ డోస్ ద్వారా ఈ మొక్కలు నిలదొక్కుకోగలుగుతాయి. ఇంకా తర్వాత రెండోది, దీనికి కూడా ఒక ఫంగిసైడ్ డోసేజ్ అనేది తప్పకుండా అవసరం ఉంటుందండి కూరగాయ పంటలకు అన్నిటికి కూడా ఫంగిసైడ్ అంటే శిలీంద్ర నాశకం. తేమ వాతావరణంలో తేమ శాతం అధికంగా ఉన్నప్పుడు ఈ శిలీంద్రపు తెగుళ్ళు అధికంగా సోకుతాయి. దాంతో పాటుగా కొన్ని రకాలైన రసం పీల్చే పురుగులు, ముఖ్యంగా పచ్చదోమ ఉధృతమవుతుంది. తర్వాత అట్లాగే తెల్లదోమ కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ పచ్చదోమ, తెల్లదోమ వీటిని నివారించడానికి సరైనటువంటి సస్యరక్షణ చర్యలు తీసుకోవాలి. దానికోసం వేప నూనె, దాన్ని నీమ్ ఆయిల్ పదిహేను వందల పీపీఎం ఒక ఐదు ఎంఎల్ ఒక లీటర్ నీటి చొప్పున కలిపి దాంతో పాటుగా కాస్త ఈ రసం పీల్చే పురుగుల నివారణ కోసం ఇమిడాక్లోప్రిడ్ అనేటువంటి మందును పది లీటర్లకు నాలుగు ఎంఎల్ చొప్పున కలిపి కానీ, లేకుంటే థయోమితాగ్జామ్ అనేటువంటిది ఉంది, అది పది లీటర్లకు ఒక నాలుగు గ్రాముల చొప్పున కానీ, ఈ రెండిట్లలో ఏదైనా ఒక దాన్ని వేప నూనెతో కలిపి మనం పిచికారీ చేసుకొని ఈ కూరగాయ పంటల పైన ఆశించేటటువంటి రసం పీల్చే పురుగును అదుపులో పెట్టుకోవచ్చు. ఇంకా తర్వాత రెండోది నేను ఇంతదాకా చెప్పినటువంటి బూస్టర్ డోసును తప్పకుండా వేసుకోవాలి. తర్వాత మనం పిచికారీ చేసేటటువంటి మందులతోటి పాటుగా ఈ పొటాషియం నైట్రేట్ పదమూడు సున్నా నలభై ఐదును మనం పిచికారీ కలిపి పిచికారీ చేసుకోవచ్చు. లేదా పంతొమ్మిది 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 అయినా ఒక లీటర్కు పది గ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేసుకున్నట్టయితే మనం ఈ కూరగాయ పంటలను ఆశించేటటువంటి చీడపీడల నుంచి మన పంటను కాపాడవచ్చు. అదే రకంగా మనం నేలలో వేసినటువంటి బూస్టర్ డోస్ ద్వారా పంటలకు సరైనటువంటి సస్య పోషణ కూడా లభించి కాస్త మనకి ఇప్పటి నుంచి మనకు దిగుబడులు రావడానికి, తర్వాత దాని నుంచి ఫలసాయం పొందడానికి కూడా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఒక సూచన ఏంటంటే కూరగాయ పంటలకు సంబంధించి దోస, బీర, కాకర ఇటువంటి పంటలు వేసినటువంటి రైతులకు ఈ బూడిద తెగులు సమస్య వచ్చినప్పుడు గంధకం మాత్రం వాడకూడదండి. వాడినట్టయితే కాస్త ఆకులు మాడిపోతాయి. బూడిద తెగులు కనుక ఉన్నట్టయితే మనకు హెగ్జాకొనజోల్ అనేటువంటి మందు కానీ, లేకుంటే ఇప్పుడు ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ అనేటువంటిది కానీ, లేకుంటే అజాక్సిస్ట్రోబిన్ అనేటువంటి మందులు ఉన్నాయి. అటువంటి మందులను మనం పిచికారీ చేసుకొని ఈ బూడిద తెగుల నుంచి పంటను కాపాడుకుంటే రైతుకు లాభసాటిగా ఉంటుంది.
మరి ఇంతవరకు మీ యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని వెచ్చించి మా ఆకాశవాణి స్టూడియోకు విచ్చేసి ప్రస్తుతం అకాల వర్షాల వల్ల రైతులు అధిగమించాలంటే ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి విషయాలను చాలా చక్కగా వివరించినందుకు మా ఆకాశవాణి వరంగల్ కేంద్రం తరపున ప్రత్యేక ధన్యవాదాలండి.
Thanks అండి, నమస్కారం. Thank you very much sir.
ఇంతవరకు పంట పొలాలు కార్యక్రమంలో అకాల వర్షాలు, వివిధ పంటల్లో రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఈ అంశంపై ఉమ్మడి వరంగల్ మరియు కరీంనగర్ జిల్లాల దేశీ ప్రోగ్రాం ఫెసిలిటేటర్ జోజుల రామచందర్ గారితో పరిచయ కార్యక్రమం విన్నారు. పరిచయకర్త మోతే చిరంజీవి. ఇంతటితో ఈనాటి పంట పొలాలు వ్యవసాయదారుల కార్యక్రమం సమాప్తం.